Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలంటే ఫోన్ చేయొచ్చు. తక్కువ తిరిగిన వెహికల్స్, మంచి మంచి వెహికల్స్ అయితే తెప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్ అయితే తీసుకురావడం జరిగింది. Ford Ecosport titanium plus variant అండి. టైటానియం ప్లస్ వేరియంట్ 2016, 2016 మోడల్, 2016 ఆగస్టు బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 72,000 తిరిగిందండి. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, 100% non accidental vehicle అండి. First owner vehicle. Tyres చూసుకున్నట్లయితే మీకు 70 to 80% tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. ఇంజన్ అనుకోండి, ఎక్స్టీరియర్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ చాలా అంటే చాలా బాగుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి వెహికల్ బంపర్ టు బంపర్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నానో చెప్తాను. మీరైతే ఫస్ట్ వెహికల్ అయితే చూడండి. చూడొచ్చండి. ఇది మీరు టోటల్ వెహికల్ ఒక ఇంజన్ పొజిషన్, టోటల్ వెహికల్ ఒక ఇంజన్ పొజిషన్. ప్లస్ ఇది వచ్చేసి రైట్ సైడ్ నుండి అప్రాన్ అండి. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ నుండి అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఒరిజినల్గా అయితే ఉంది బండి. చూడొచ్చండి. మరి ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. ఇంజన్ చాలా నీట్గా అయితే ఉందండి. చూడవచ్చు మీరు. ప్రతిదీ కూడా చూపిస్తున్నాను మీకు. ప్రతిదీ కూడా మీకు అయితే చూపిస్తున్నాను. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూడవచ్చు మీరు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నట్లయితే మీకు కంపెనీ సీల్డ్ అయితే ఉందండి. కంపెనీ సీల్డ్ అయితే అవైలబుల్ ఉంది. మీకు టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే, సారీ, టైర్ కండిషన్ చూసుకుంటే ఒక 50% టైర్ కండిషన్ ఉందండి. చూడొచ్చు. మీకు స్టెప్నీతో సహా ఐదుకి అది అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి, చూడొచ్చు. సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. వెహికల్ ఏ విధంగా అది కూడా మీకు చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. నాలుగు విండోస్, పవర్ విండోస్ అయితే ఉన్నాయి వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్ అవుతుంది, చూడొచ్చండి మీరు.
రీడింగ్ చూసుకుంటే 72,000 తిరిగిందండి. పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్ ఉంటుంది. ఇది company fitted music system, automatic AC కూడా అవైలబుల్ ఉందండి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్ ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వెహికల్ చూడొచ్చు మీరు. లోపల సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి, చాలా నీట్గా అయితే ఉన్నాయి. దీని గేర్స్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి మీకు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది బండి. పైన రూఫ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, మొత్తం క్లీన్గా అయితే ఉంది బండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు ఒక 50% వరకు బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయి. మీరు వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూడొచ్చు. సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. వెహికల్ ఒక స్టెప్ టైర్ కూడా మీకు ఒక 50% వరకు స్టెప్ టైర్ అయితే ఉందండి. చూడొచ్చు, వెనకలు కూడా చూడొచ్చు. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. ఇక్కడ మాత్రం చిన్న డెంట్ అవుతుంది, ఇది కూడా చూపిస్తున్నాను. ఇక్కడైతే చిన్న డెంట్ అవుతుంది వెహికల్కి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూసినారు కదా. 2016 మోడల్ Ford Ecosport titanium plus variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 72,000 కిలోమీటర్ తిరిగింది. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బానెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్. టైర్స్ చూసుకుంటే మీకు ఒక 50% వరకు టైర్ కండిషన్ అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. ఇంజన్ అనుకోండి, లోపల ఇంటీరియర్, ఎక్స్టీరియర్ చాలా అంటే చాలా బాగుంది vehicle. 100% non accidental vehicle అండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది వెహికల్ కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. కీలెస్ ఎంట్రీ, స్మార్ట్ సెన్సార్ కి అయితే అవైలబుల్ ఉంది వెహికల్ కి. పుష్ స్టార్ట్ బటన్ కూడా అవైలబుల్ అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ₹4,90,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనికి కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకుంటున్నాను. Thanks for watching, bye.